సిద్దిపేట జిల్లా గజ్వేల్లో శనివారం స్థానిక ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద Lions Club of Sneha, Lions Club of Wisdom, Lions Club of Mahathi ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్ గోలి సంతోష్, లయన్ పరమేశ్వరాచారి, లయన్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా Lions Club International District three twenty D Governor Nagesh Pampati జన్మదినం పురస్కరించుకుని హంగర్ రిలీఫ్ ప్రోగ్రాంలో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, లయన్ నగేష్ పంపాటి జన్మదినం సందర్భంగా గత వారం రోజులుగా వివిధ ప్రాంతాల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో lion Nagesh Pampati, lion Marri Praveen, lion Ram Phanidharrao, lion Srinivas Goud, lion Mallesham Goud, lion Rajaram, lion Lions Club of Pragna అధ్యక్షుడు బెలతే సంతోష్, లయన్ దొంతుల సత్యనారాయణ, లయన్ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
అట్లా అట్లా పో.
అంటేనే సేవ, ఎన్నో సేవల ఈ హంగర్ రిలీఫ్ ఇంపార్టెంట్ సేవ. సంతోషం ఏంటంటే ఐదు లయన్స్ క్లబ్స్ ఈ గజ్వేల్ ప్రాంతంలో ఉన్నాయి. ఐదు కూడా యాక్టివ్. వాళ్ళకి సొసైటీలో కావాల్సిన సేవ ఎంతో సంతోషంగా చేస్తారు. మా నాకెంతో సంతోషం ఇవాళ, ఎంతో సంతోషం వీళ్ళతోని ఈ సేవలో పార్టిసిపేట్ చేయడం. ఆ, నా పుట్టినరోజు అకేషన్ వలన ఒక యూత్ ఎంపవర్మెంట్ అని ప్లస్ సర్వీస్ వీక్ అని అనుకున్నాము. దాంట్లో గజ్వేల్ లయన్స్ క్లబ్ పార్టిసిపేషన్ చాలా యాక్టివ్ ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఆ, మా రీజన్ చైర్మన్ సంతోష్ గోలి సంతోష్, then Parameshwar Chari and presidents of all the clubs, చాలా thank.